అందరికీ నమస్కారం అండి. మేము మలేషియాలో లంకావి వెళ్ళామండి. లంకావి అనేది ఒక ఐలాండ్ అనమాట. మలేషియా నుంచి ఆహ్, ఒక బోటు, బోటు పేరు ఫెర్రీ అంటారనమాట అండి. పెద్ద సైజు బోట్ అనమాట. ఒక ఐదు వందల మంది పట్టేంత ప్రయాణికులు పట్టేంత బోటులో మేము ఇక్కడికి రావటం జరిగింది. అంటే ఆహ్, లంకావికి ఎలాగైనా రావచ్చండి. ఫ్లైట్‌లో కూడా రావచ్చు మలేషియా నుంచి. కాకపోతే ఫెర్రీ అనుభవం కూడా బావుంటుంది అనే ఉద్దేశంతో ఆ ఎక్స్‌పీరియన్స్ కోసం ఫెర్రీని బుక్ చేశారనమాట. ఆహ్, లంకావి వచ్చి అక్కడ హోటల్‌లో దిగాము. జస్ట్ రూమ్‌లో లగేజ్ అవి పెట్టేసేసుకుని, కారు మన చేతికే ఇస్తారు కాబట్టి ఆ కారు తీసుకుని ఒక బీచ్‌కి వెళ్తున్నాం అనమాట అండి. వెళ్ళేటప్పుడు దారిలో ఒక కారు మీద వెనక వినాయకుడి బొమ్మ కనిపిస్తే భలే సంతోషంగా అనిపించింది. అయ్! మన దేవుడు, మన వినాయకుడు అని చెప్పి చాలా సంతోషంగా అనిపించింది. ఎందుకంటే ఇలా వేరే పొరుగు దేశం వచ్చినప్పుడు మన దేవుళ్ళు గాని, మన భాష గాని, మన కట్టుబొట్టు గాని ఎక్కడా కనపడదు కదా! అలా ఎక్కడన్నా కనిపిస్తే భలే సంతోషంగా అనిపిస్తూ ఉంటుంది కదండీ! <laughs> ఇదిగోండి ఇప్పుడు మనం హోప్ ఐలాండ్‌కి వచ్చామన్నమాట. ఆహ్, ఇక్కడి నుంచి ఒక ఐలాండ్‌కి తీసుకువెళ్తారు. బోట్‌లో ఆ బోటు జంపింగ్ చేసినట్లుగా ఉంటుందంటండి. ముందే చెప్తారు శారీసు, పైటలు, చున్నీలు ఇటువంటివి ఆహ్, ఏమేమి ఉన్నా ఎగిరిపోతూ ఉంటాయంట. కొద్దిగా ఆహ్, అంటే పడవ కూడా ఎగురుతూ వెళ్ళుద్దనమాట. అంటే అలలు మీద ఎట్లా జంప్ చేస్తూ వెళ్ళుద్దో అట్లా జంప్ చేస్తూ వెళ్ళుద్దంట. ముందే చెప్తారనమాట అండి. ఉషా నాకు ఫస్టే చెప్పింది. అందువల్ల డ్రెస్ వేసుకున్నాను. ఆహ్, కనీసం ఆ డ్రెస్ మీద చున్నీ కూడా తీసి మళ్ళీ బ్యాగ్‌లో పెట్టుకున్నానండి. ఉండకూడదట అటువంటి ఏమీను. అంటే ఏమిలే ఇబ్బంది పడతాము అని చెప్పి. ఇలా ఉంటుందన్నమాట అండి. చాలా బోట్లుంటాయి ఇక్కడ. ఈ ప్లాట్‌ఫామ్ మించి దిగువకి మెట్లుంటాయి. ఆ మెట్ల మీద నుంచి ఆహ్, ఈ మధ్య వైజాగ్‌లో ఒక వంతెన లాంటిది కట్టారు. మీకు గుర్తుందండి? ప్లాస్టికు వాటితోటి అది మూవ్ అవుతూ ఉంటుంది అని కూడా చెప్పారు. క- అలాంటి ప్లాట్‌ఫామ్ ఉంటుందన్నమాట అండి. అదేమో ఈ అలలకి ఓ ఊగుతా ఉంటుంది. నాకేమో ఎంత భయమేసేసిందోనండి ఎక్కాలంటే. అంటే పడవ ఎక్కటానికి కాదు, పడవ ఎక్కే ముందు ఆ ప్లాట్‌ఫామ్ మీద దిగటానికి కూడా నాకు చాలా భయమేసింది. అంటే అది మూవ్ అవుతూ ఉందనమాట. ఎక్కడ పడిపోతామోనని చెప్పి భయమేసింది. ఆహ్, మేనక నాకు హెల్ప్ చేసిందనమాట. ఇద్దరం అలా పట్టుకుని జాగ్రత్తగా నడుచుకుంటూ వెళ్ళాం. వెళ్ళేటప్పుడు ఇలా ఉన్నది కానియండి, వచ్చేటప్పటికి కొద్దిగా అలవాటయ్యింది. అదీ కాక ఈ ప్లాట్‌ఫామ్ చిన్నగా ఉన్నది కదండీ! అందువల్ల అంటే వెడల్పు ఎక్కువ లేదు కదా! దానివల్ల కూడా ఎక్కువ ఊగిపోతుంది. అదే పెద్ద ప్లాట్‌ఫామ్ అనుకోండి ఎక్కువ ఊగదంట. ఇన్ని రకాలు ఉంటాయండి. మనకేం తెలుసండి. ఇదిగోండి దీని మించి ఆ ఊగే బోటులోకే ఎక్కాలన్నమాట మనం. ఆ బోటేమో ఈ అలలకు అనుగుణంగా అది అటు ఇటు ఊగుతుంది. ఈ ప్లాట్‌ఫాము ఊగుతుంది. ఎట్లా అయితే ఏంటంటే జాగ్రత్తగా ఎక్కి లోన కూర్చున్నాము. తర్వాత ఆహ్, ప్రతి ఒక్కళ్ళకి కూడా ఈ లైఫ్ జాకెట్స్ ఇస్తారనమాట అండి.
ఆ జాకెట్ వేసుకుని కూర్చోవటమే. ఇక సముద్రంలో ఈ పడవ వెళ్తూ ఉంటే భలే బాగున్నదండి. అయితే ఈ పడవ ఏదో మామూలుగా సాఫీగా రోడ్డు మీద వెళ్తున్నట్టు జయ్యి అని వెళ్ళటం కాదండి, ఎగిరెగిరి ఎగిరెగిరి పడతా ఉన్నదనమాట. <laughs> నేనైతే బాగా ఎంజాయ్ చేశానండి. ఆ పడవ వెళ్ళే స్పీడ్‌కైతే అండి ఫోన్లు కూడా ఎగిరిపోతున్నాయండి. అంటే ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా ఫోన్ వెళ్ళి ఎగిరి అవతల పడుతుంది అనమాట. చాలా జాగ్రత్తగా ఉండాలి. పైగా అది జంప్ చేస్తూ వెళ్తుంది కదా, ఎక్కడ ఎగురుద్దో మనకు తెలియదు కదండి. అందుకని కొంచెం జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఈ స్పీడ్గా వెళ్ళిందంతా కూడాని బాగా ఎంజాయ్ చేశాము. ఈ కొత్తగా పెళ్ళైన జంట అండి, వీళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేశారు మాతో పాటు మాట్లాడుతూ. వాళ్ళు ఉత్తరాది నుంచి వచ్చారనమాట అండి. హిందీలో మాట్లాడుతున్నారు, అయినా సరే చాలా బాగా కలిసిపోయి ఉన్నారు. అవతల ఉన్న ఆయన క్లెన్ అనే ఆయన అండి, ఆస్ట్రేలియా నుంచి వచ్చారంట. వారు కూడా చాలా సరదాగా మాట్లాడుతూ ఉన్నారు. మా బోట్లో మేము ఉన్నాం అనమాట అండి, మేమందరమును. ఇదిగోండి బోటుని కొంచెం స్లో చేసి చెప్తూ ఉంటారు. ఇక్కడ ఒక లేడీ, కడుపుతో ఉన్న లేడీ పడుకున్నట్లుగా ఉంటుందంటండి ఈ కొండ. కొద్దిగా స్లో చేసి అక్కడ మనకి చూపిస్తారు. ఇది మళ్ళీ రయ్యని బోట్లో తీసుకెళ్ళిపోతారండి, ఒక ఐలాండ్కి తీసుకువెళ్తారనమాట.
ఓ చూసారా ఎలా స్ప్లాష్ అవుతున్నాయో నీళ్ళు.
ఇదిగోండి ఐలాండ్కి వచ్చామన్నమాట. ఇక్కడ ఇలాగ పర్సనల్ బోట్లు కూడా ఉంటాయి, అంటే స్కూటర్లు అంటారు కదా, అవి కూడా ఉంటాయి. ఇదంతా సముద్రం అండి, కానీ కెరటాలు లేవు. మరి సముద్రం ఏంటో గమ్మత్తుగా ఉన్నది. అలానే ఈ మొదట్లో లోతు కూడా ఎక్కువ లేదు. లోతులోకి కూడా వెళ్తున్నారనుకోండి, వాళ్ళకి స్విమ్మింగ్ అవన్నీ వచ్చు అనుకుంటా. అలాగే లైఫ్ జాకెట్లు వేసుకుని స్కూటర్ల మీద వెళ్తూ ఉంటారు, అంటే వాటర్లో వెళ్ళే స్కూటర్ల మీద అనమాట. తర్వాత ఇక్కడికంతా కూడా మనం అంతా తిరిగి చూడొచ్చు. ఇక్కడ ఒక కొండ కూడా ఉన్నదండి. మనం వెళ్తూ ఉంటే రకరకాల జ్యూసులన్నీ చిన్న చిన్న వాటిల్లో ఇలా టేస్ట్ చూడమని ఇస్తారు. ఇవి ఫ్రీ అనమాట అండి. నచ్చితే మనం ఆర్డర్ చేసుకోవచ్చు. మేము కూడా తలా ఒక రకం ఆర్డర్ చేసామన్నమాట అండి.
అవకాడో అండ్ మిక్స్డ్ ఫ్రూట్, ఇది ఒక్కొక్కటి ట్వంటీ ఫైవ్ రింగెట్స్ అనమాట అండి.
అంటే ఇండియన్ ఎంత?
అంటే ఇంచుమించు ఫైవ్ హండ్రెడ్ అవుతుంది అనమాట ఒక్కొక్కటి.
ఇక్కడ ఎండ అయితే విపరీతంగా ఉన్నదండి. అంటే బీచ్ దగ్గర మనకి అట్లానే ఇవకివకగా ఉంటుంది కదా, విపరీతమైన చెమట్లు కూడా పట్టేసేస్తూ ఉన్నాయి. కొంచెం చల్లగా కూల్ డ్రింక్ తాగితే బాగున్నదండి. కొబ్బరి బొండాలైతే పెద్ద పెద్ద గంగా బళాలు అనమాట అండి.
ఆహ్, ఇట్లాంటియే తప్ప మనకి తినే ఫుడ్డు అలాంటిదేమీ దొరకదనమాట. ఆహ్, ఇక్కడ జస్ట్ ఎంజాయ్‌మెంట్ కోసమే వస్తారనమాట అండి. ఆడపిల్లలు లేదు, మగపిల్లలు లేదు, అందరూ స్విమ్మింగ్‌కి వెళ్తూ ఉన్నారనమాట. అక్కడ చిన్న చిన్న గ్లాసులతో వాళ్ళకి కూడా ఇస్తే ఆ అమ్మాయిలు వద్దు వద్దు అని వెళ్తున్నారు. నేను చెప్పాననమాట. అది టేస్ట్ చేయండి, ఫ్రీనే, మీకు నచ్చితే తీసుకుందురు గానీ అని చెప్తే వాళ్ళు thank you, thank you అని అంటున్నారనమాట. ప్రతి చిన్నదానికి కూడా ఎంత మురిసిపోయి ఎంత thanks చెప్తారోనండి. అంటే ఆనందంగా ఉండటానికి అద్భుతాలు జరగక్కర్లేదు అని ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదా! నాకు ఈ ఫారినర్స్‌ని చూస్తే అదే అనిపిస్తోందండి. అసలు చక్కగా ఎవరి మొఖం చూసినా ఇలా మొఖం వంక చూస్తే చాలు నవ్వుతూ పలకరిస్తారు. Have a good day అంటారు. గుడ్ మార్నింగ్ అంటారు. గుడ్ ఆఫ్టర్‌నూన్ అంటారు. విష్ చేస్తూ ఉంటారు. చాలా గమ్మత్తుగా ఉంటుందనమాట. ఇది మంచి లక్షణం కదా! దీన్ని మనం ఓన్ చేసుకోవచ్చు అని అనిపించింది. అలానే ఇక్కడంతా బీచ్ ఏం చూస్తామండి? అయ్యే ఎంతసేపున్నా అదే బీచ్ కదా! గంట సేపు మనకిక్కడ టైం ఇచ్చాడనమాట బోట్ అతను. ఒక గంట సేపు మీరు తిరిగి రావచ్చు అని చెప్పి ఆ గంట సేపు ఇక్కడే తిరిగామండి. అవతల ఒక కొండ లాంటిది ఉందనమాట. ఈ కొండ లాంటిది ఎక్కితే ఇదంతా ఫారెస్ట్ అనమాట అండి. ఇక్కడ ఆహ్, వాటర్ ఫాల్స్ అయి కూడా ఉన్నాయంట పైకెక్కితే. వెళ్దాము అని చెప్పి ఆహ్, నేను కూడా బయలుదేరాను. అందరూ వెళ్తున్నారు కదా అని మేనకా నేను కూడా బయలుదేరాము. ఆహ్, కాకపోతే అక్కడ కోతులున్నాయంటండి. నాతో పాటు మా బోట్‌లో వచ్చిన వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నారు కదా! వాళ్ళిద్దరూ వచ్చేసారనమాట. అక్కడ చాలా కోతులవి ఉన్నాయి. లాగేసుకుంటున్నాయి చేతి కొంచెం వైల్డ్‌గా ఉన్నాయి అనేసరికి ఆహ్, మేము కూడా ఇక ఆగిపోయి వెనక్కొచ్చేసామనమాట అండి. పైగా చాలా మెట్లెక్కాలి. టైం సరిపోదేమోనని ఇక వెనక్కొచ్చేసామనమాట. మేము వెళ్ళలేదు. ఇక్కడ ఈ స్కూటర్లు వీటి మీద ఎంజాయ్ చేసేవాళ్ళైతే భలే ఎంజాయ్ చేస్తూ ఉన్నారండి. వాళ్ళని చూసి చాలా సరదాగా అనిపించింది. ఇక మళ్ళీ మా బోట్ అతను పిలిచేసరికి వచ్చి మేము బోట్ ఎక్కేసేసాము. మళ్ళీ ఇక్కడి నుంచి ఇంకొక ఐలాండ్‌కి తీసుకువెళ్తూ ఉన్నాడనమాట అండి. ఇందాక మనం అక్కడ ఒడ్డున చూసిన బళ్ళు చూసారా? ఇక్కడికొచ్చి సముద్రంలో ఇక్కడ ఆగి ఉన్నారు. ఇక్కడ ఆగారేంటా అని అనుకుంటున్నానండి నేను. ఇక్కడ గద్దలు తిరుగుతూ ఉన్నాయండి పైన. ఆ గద్దలకి ఆహారం వేస్తారనమాట. బోట్‌లోంచి వేస్తే అవి ఆహ్, మన కళ్ళెదురుగుండానే నీళ్ళ మీదకొచ్చి ఆహారాన్ని తీసుకుని వెళ్తాయన్నమాట. బోట్‌లోంచి గద్దలకి ఆహారాన్ని ఒక పెద్ద బకెటెడు వేసాడండి. బోటును కూడా ఆపాడు. స్లో చేశాడనమాట. మోటార్ సౌండ్ గాని అది ఏమీ లేకుండా నిశ్శబ్దంగా ఉంచాడు. ఇక గద్దలు పైన తిరుగుతున్న గద్దలు ఒక్కొక్కటి వచ్చి ఆ వేసిన మరి చేపలేసాడో, ఏమన్నా ఆహారం వేసాడో అవి ఒక్కొక్కటి క్యాచ్ చేసి తీసుకువెళ్తూ ఉన్నాయండి.
కొంచెం సేపు ఆ గ్రద్దల్ని వాటిల్ని చూసిన తర్వాత మళ్ళీ బోటు ప్రయాణం అవుతదనమాట అండి. అంటే సముద్రం మధ్యలో బోటు స్లో చేస్తారనమాట ఆ గద్దలొచ్చిన దగ్గర. మళ్ళీ ఒక ఐలాండ్‌కి తీసుకువెళ్తారండి. ఈ ఐలాండ్ అంతా కూడాని తెల్లటి ఇసుకతోటి ఉన్నదండి. బోటు మరీ గట్టు వరకు వెళ్ళదు కాబట్టి ఒక ప్లాస్టిక్ ఇలాంటి ప్లాట్‌ఫాము చెప్పాను కండి, మనకి వైజాగ్‌లో వేసిన లాంటి ప్లాట్‌ఫామ్, ప్లాస్టిక్ ప్లాట్‌ఫామ్ అనమాట. దాని దగ్గర ఆపుతారనమాట. ఇది కొంచెం పెద్ద ప్లాట్‌ఫామ్ కాబట్టి ఓ ఎక్కువ ఊగిపోదండి, బాగానే ఉన్నది. చక్కగా అంచెమ్మట నడుస్తూ ఈ అంచున అయితే బోల్డన్ని చేపలు, రంగురంగుల చేపలన్నీ కనిపించినాయండి. అట్లనే అడుగున కూడా ఏదో పగడపు మొక్కలు అయ్యి అంటండి. అవన్నీ కూడా ఇట్లా అంటే నీళ్ళు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూడండి. సముద్రమే అయినా సరే అడుగున ఉన్న మొక్కలతో సహా కనిపిస్తూ ఉన్నాయి. అంత ఫ్రెష్ వాటర్ లాగా కనిపిస్తుందండి. నీళ్ళైతే నోట్లో వేసుకుంటే ఉప్పు కసాలనుకోండి, అది వేరే విషయం. కానీ చూడటానికి మాత్రం చాలా తేటగా కనిపిస్తూ ఉన్నాయి.
భలే క్లియర్గా ఉంది, తెల్లగా ఉంది ఇసుక. అందువల్ల మనకి చేపలు ఇంకా బాగా కనిపిస్తూ ఉన్నాయి. ఇసుక చూడండి ఎంత తెల్లగా ఉందో. అసలు సముద్రం ఇసుకే తెల్లగా ఉంటుంది, ఇది ఇంకా ఏదో డైరెక్ట్గా మనం ముగ్గేసుకోవచ్చు అలా ఉంది, ముగ్గు పిండిలాగా ఉన్నదండి. అబ్బా, శీలామత్ డటాంగ్ అంట. కొంచెం విశ్రమిద్దాం, గంట సేపు టైం ఇచ్చారు కదా. చూడండి ఎలా ఉందో, సముద్రంలోకి ఉన్నట్లున్నది, చాలా బాగున్నది. రాగానే ఇక్కడ కూర్చోవాలనిపించింది. లోన అయితే ఇంకా మనకి సోఫాలు అన్నీ కూడా ఉన్నాయి. అదేంటో చూడండి, ఆ దొంగ ఎలా తెస్తున్నారు. ఇలా రాగానే ఇక్కడ చూడండి రకరకాలు ఇవి ఉన్నాయి. ఇట్లాగా మనం స్టే చేయటానికి, రిలాక్స్ అవటానికి వీలుగా సోఫాలు లాంటివి కూడా ఉన్నాయి. అట్లనే పెద్ద పెద్ద చెట్లు అండి, ఎంత పెద్ద పెద్ద చెట్లు చూడండి. మధ్యలో ఈ లంకలో ఇంతంత చెట్లు ఎలా పెరిగినాయో నాకైతే చాలా గమ్మత్తుగా ఉన్నది. అంటే ఉప్పు నీటిలో కూడా ఇంతంత పెరుగుతాయి అంటారా? అలానే రిలాక్స్ అవటానికి హోటల్స్ లాగా కూడా చూడండి, న్యాచురల్గా అలా హట్స్ లాగా వేశారనమాట. ఇది తీసేనా?
రికార్డ్ అవుతుంది. మైక్ తెచ్చేసాను.
అబ్బా, చాలా వేడిగా ఉందప్పా. ఏమండో ఇక్కడ బాదం చెట్టు ఉందండో, మనకి తెలిసిన చెట్టు బాదం చెట్టు. మన ఇంటి ఎదురుకుండా ఉండేది, పాత ఇంటి ఎదురుకుండా ఆ బాదం చెట్టు అనమాట. సూపర్గా ఉంది అంత, చాలా బాగా పడుతుందమ్మా.
ఇక్కడ ఈ బీచ్‌లో అక్కడక్కడ ఇట్లా ఉయ్యాలలు కట్టి ఉన్నాయి. అట్లానే హోటల్స్ లాంటి హట్స్ కూడా ఉన్నాయండి. జనాలైతే లేరు. ఇక్కడెక్కడా కూడా మనకి భయం గానీ ఇటువంటివి ఏమీ లేదండి. చాలా సేఫ్టీ ప్లేసులంట. ఎందుకంటే ఇవన్నీ కూడా టూరిస్ట్ ప్లేసులు కదండీ. ఇక్కడ చాలా జాగ్రత్తగా చూసుకుంటారంట టూరిస్టుల్ని. అలానే ఎక్కడ మోసాలు, అబద్ధాలు ఇటువంటివి కూడా ఎక్కడా కనపడలేదండి. హ్మ్. చాలా నిజాయితీగా ఉన్నారు. ఇక మనకిక్కడ ఒక గంట సేపే అనమాట టైం ఇచ్చింది. ఆ గంట సేపు అక్కడ స్పెండ్ చేసేసి మళ్ళీ బోటు దగ్గరికి వచ్చేస్తున్నామండి. కానీ నిజానికి ఇక్కడి నుంచి కదలబుద్ధి అవ్వట్లేదనమాట. ఎంత బాగున్నదో, ఎంత ప్లెజెంట్‌గా ఉన్నదోనండి. కానీ అప్పటికే బోటు హార్న్ కొట్టేశాడు. ఇక మేము కూడా బోట్ ఎక్కేసేసి ఇంకా ఇప్పుడు బ్యాక్ టు హోమ్ అన్నట్లు. అంటే ఎక్కడి నుంచి అయితే బోటు బయలుదేరిందో మళ్ళీ అక్కడికే తీసుకెళ్ళి దింపుతారనమాట అండి. మళ్ళీ మనకి జంపింగ్ జపాంగ్ బిగిన్ అయిందండి. <laughs> మళ్ళీ మనల్ని ఎగరేసుకుంటూ, ఎగరేసుకుంటూ ఒడ్డుకు చేరుస్తారనమాట అండి. <laughs> ఈ మొత్తం ఈ ప్రయాణం అంతా కూడాని ఒక టూ అండ్ హాఫ్ అవర్స్ పాటు జరుగుతదనమాట. ఈ రెండున్నర గంటల పాటు బోటు మన కూడానే ఉంటుందండి. అంటే అక్కడ ద్వీపంలో దింపినప్పుడు కూడా ఆ ఒడ్డునే పెట్టుకుని ఉంటారనమాట. మనకు ఒక గంట, గంటంపావు టైం ఇస్తారు కదా! ఆ టైంలో మనం అక్కడ తిరిగేసేసి మళ్ళీ వచ్చి బోట్ ఎక్కేయాలన్నమాట. ఇదంతా కలిపి ఒక రెండున్నర గంటలు పట్టిందండి అంతే. జాగ్రత్తగా తీసుకొచ్చి ఒడ్డున దింపారు. ఇదిగోండి మళ్ళీ ఒడ్డున ఆ ప్లాస్టిక్ ప్లాట్ఫామ్ లాంటిది ఉంది కదా, ఈసారి బాగానే ఎక్కేసానండి. ఎందుకంటే కొద్దిగా అలవాటు అయింది కదా, మరీ ఊగిపోలేదు. జాగ్రత్తగా దాని మించి ఈ సన్న బ్రిడ్జ్ లాంటిది ఎక్కేసేసి గట్టుకు చేరుకున్నాం అనమాట. ఇక కారు ఎలానో మన చేతిలోనే ఉంటుంది కదండి. అలాగా ఊరంతా తిరగటానికి అని చెప్పి బయలుదేరామన్నమాట. ఊరంతా కూడా బాగుంటుందండి. ఎక్కువ బీచ్లు ఉంటాయి అన్నమాట. సరే, ఊళ్ళో చూడదగ్గ ప్రదేశాలు అవన్నీ కూడా ఒక రౌండ్ వేసేసాము. ప్రేమేమో కారు డ్రైవింగ్ చేస్తుంటే మేనక, శ్రీనివాస్ గారు, నేను కబుర్లు ఆడుకుంటూ కూర్చున్నామండి. ఏ ఏ టూరిస్ట్ స్పాట్లు ఉంటాయి, ఎక్కడెక్కడ తిరగాలి అనేదంతా కూడా ప్రేమకు ఐడియా ఉంది. ఎందుకంటే ఆల్రెడీ తను ఇదివరలో లంకావి వచ్చి ఉన్నాడు అనమాట అండి. తను త్రీ డేస్ కూడా గడిపి వెళ్ళాడు ఇక్కడ, అందుకనే తనకి ఐడియా ఉన్నది. సో తన మీదకే వదిలేసామన్నమాట. ఇప్పుడు మా గైడ్ ప్రేమ అనమాట అండి. అట్లా ఊరంతా తిరుగుతూ ఉన్నాం. లంకావి మొత్తం అంతా కలిపి పెద్ద ఊరే ఉండదండి, మా గునుపూడి అంత ఉంటుంది, అంటే ఒక పేట అంత ఉంటుంది అంతే అనమాట అండి. అంటే ఇది ఒక ద్వీపం కదా, కానీ ఇంటర్నేషనల్ టూరిస్ట్ ప్లేస్ అనమాట అండి. అందుకనే ఇక్కడ ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి అన్నీ ఉన్నాయి. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉన్నదండి. మనం వెళ్ళేటప్పుడు ఫ్లైట్లోనే వెళ్తాము మలేషియాకి. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా ఉన్నది. ఇక్కడ రోడ్లు అన్నీ కూడా బాగుంటాయి. అన్నీ కూడా అండి ఇట్లా కార్లు ఉంటాయి. ఇవన్నీ కూడా రెంట్కి ఇచ్చేవేనండి. సైకిళ్ళు, మోటార్ సైకిళ్ళు, కార్లు, షాప్స్, రెస్టారెంట్లు, హోటల్స్ అన్నీ కూడా కిటకిటలాడుతూ ఉంటాయండి. చాలా బాగుంటుంది. ఎక్కువ ఫారినర్స్ ఉంటారనమాట. అలా సాయంత్రం వరకు బాగా తిరిగేసామండి. ఇంకా సాయంత్రానికి మళ్ళీ మన హోటల్ ఉన్నది చూడండి, ఆ రోడ్డులోనే హోటల్స్ అన్నీ కూడా ఎక్కువ ఉన్నాయన్నమాట. మన రిసార్ట్ ఉంది కదా, ఆ రోడ్లోనే ఉన్నాయి. సో మేము వెళ్ళేటప్పుడు ఒక ఇండియన్ హోటల్ చూసామండి. ఆ హోటల్లోనే భోంచేద్దాము అని చెప్పి కారు ఇక్కడ పార్క్ చేసుకుని వెళ్ళామన్నమాట. సరే కారు అక్కడ పార్క్ చేసేసి రోడ్డు అంతా నడుస్తూ ఉన్నాం అనమాట అండి. పైన పిట్టలేవో కిలకిల సౌండ్ చేస్తూ ఉన్నాయన్నమాట. అది గమ్మత్తుగా అనిపించి తీశాను. తర్వాత ఈ షాప్స్ అన్నీ రకరకాల ఫ్రూట్ షాప్స్ ఎక్కువ ఉన్నాయండి. ఎందుకంటే ఇక్కడ వచ్చిన వాళ్ళు ఎక్కువ ఫ్రూట్సు, అలానే డ్రింక్స్ ఇటువంటివన్నీ కూడా ఎక్కువ, అంటే ఎనర్జీ డ్రింక్స్ ఇటువంటివన్నీ ఎక్కువ కొనుగోలు చేస్తారంట. ఆ షాప్స్ ఎక్కువ ఉన్నాయి. అలానే ఇక్కడ వేసుకోవటానికి బట్టలు, హ్యాట్లు పెట్టుకుంటారు, పెద్ద పెద్ద క్యాపులు పెట్టుకుంటారు. అవి ఇలాంటి షాప్సే అండి అన్నీ కూడాని. ఇక అవన్నీ చూసుకుంటూ రాయల్ ఇండియా అనే హోటల్ ఉంటుందన్నమాట అండి. జస్ట్ మన రిసార్ట్స్కి ఎదురుగుండానే. అమ్మయ్య ఇక్కడేదో ఇండియన్ ఫుడ్ దొరుకుద్ది అని చెప్పి ఈ హోటల్కి వచ్చాము అనమాట అండి. హోటల్లో ఆర్డర్ చేసి కూర్చున్నాము. మనకి gobi manchurian, fried rice, non veg అన్నీ కూడా ఉంటాయి. వెజ్ మాత్రమే ఇచ్చామండి. మన అంత రుచిగా లేకపోయినా పర్వాలేదండి, బాగానే ఉన్నది. ఇండియన్ ఫుడ్ ఈ మాత్రం ఇక్కడ లంకావీలో దొరుకుతుందంటే గొప్ప విషయంగానే చెప్పవచ్చండి. ఈ బొడ్డోడు చూడండి, నేను ఇలా కెమెరా పెట్టంగానే ఆడు ఫోటోకి పోజు ఇస్తూ ఉన్నాడు అనమాట. ఎంత నవ్వొచ్చింది నాకు. చాలామంది పిల్లలతో సహా వచ్చారనమాట అండి. ఇంత చిన్న పిల్లోడు వాడికి వాడే సొంతంగా తినటం చూస్తే నాకు నవ్వొచ్చింది. అయితే వీళ్ళకి మన స్పైసీ ఫుడ్డు ఇష్టం అనుకుంటండి. అలాగా ముక్కులు కారుకుంటూనే అట్లానే ఎగబీలుస్తూ తింటూ ఉన్నారు. అది కూడా నవ్వొచ్చింది. ఇక డిన్నర్ చేసేసి లస్సీ ఒకటి తాగామండి, అది కూడా బాగున్నది. ఇక నడుచుకుంటూనే మా రిసార్ట్కి వెళ్తున్నాము. ఎందుకంటే ఈ రోడ్లోనే ఆపోజిట్లోనే ఉన్నదండి మన రిసార్ట్ కూడాని. ఈ రోడ్లో షాపులు అన్నీ చూసుకుంటూ ఉన్నాము. కార్లు చూసారా ఇలా పెట్టున్నాయి. జస్ట్ ఇట్లా పక్కనే పార్క్ చేసుకున్నా నో ప్రాబ్లం అంటండి. మరి మనం కూడా రెంట్కి తీసుకున్నాం కదండి కారు, ఇవన్నీ రెంట్ కార్లేనండి. అలాగే మన కారు కూడా అక్కడ పార్క్ చేసేసుకుని హోటల్లోకి వెళ్ళిపోయామన్నమాట. ఈరోజు మనం ఎక్కిన జంపింగ్ జపాంగ్ హోపింగ్ ఐలాండ్ అండి, బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ రోజుకైతే ఇక ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.